GST effect, బంగారం ధరలు తగ్గుతాయా? తాజాగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లలో కీలక మార్పులు చేసిన విషయం తెలిసిందే. దీంతో పలు వస్తువుల ధరల్లో మార్పులు కనిపించనున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం ధరపై జీఎస్టీ ఎలాంటి ప్రభావం చూపుతుందన్న ప్రశ్న మొదలయ్యింది. భారతీయుల జీవితంలో బంగారం ఒక భాగం. పెళ్లి, పండుగ, శుభకార్యాలు అన్నిటిలోనూ బంగారం ముఖ్య పాత్ర పోషిస్తోంది. ఇంట్లో బంగారం ఉంటే ధీమాతో ఉండేవాళ్లు చాలామంది ఉంటారు. అయితే ధరలు క్రమంగా పెరుగుతుండటంతో సాధారణ కుటుంబాలకు ఇది భారంగా మారుతోంది. ఇంతలో జీఎస్టీ రేట్లపై మార్పుల చర్చ మొదలయ్యింది. మరి బంగారం మీద అసలు పన్ను ఎంత అనే సందేహం చాలా మందికి ఉంది. ప్రస్తుతం బంగారం బార్లు, నాణేలు, ఆభరణాలపై 3% జీఎస్టీ అమల్లో ఉంది. ఆభరణాల తయారీకి వేరుగా ఛార్జీలు వసూలు చేస్తారు. వాటిపై 5% జీఎస్టీ వర్తిస్తుంది. ఈ విధానం 2017లో జీఎస్టీ అమలులోకి వచ్చినప్పటి నుంచి కొనసాగుతోంది. ఉదాహరణకు ఎవరైనా 1,00,000 రూపాయల విలువైన బంగారం నాణెం లేదా బార్ కొంటే దీనిపై 3% అంటే 3,000 రూపాయల పన్ను పడుతుంది. మొత్తం బిల్లు 1,03,000 రూపాయలు అవుతుంది. అదే ఆభరణాలు కొంటే కొంచెం భిన్నంగా లెక్కేస్తారు. ఉదాహరణకు 1,00,000 రూపాయల విలువైన నగలు తీసుకున్నారని అనుకుందాం. దానికి 3,000 రూపాయలు అంటే 3% జీఎస్టీ పడుతుంది. అదనంగా తయారీ ఖర్చు 10,000 రూపాయలైతే దానిపై 5% అంటే 500 రూపాయలు జీఎస్టీ వసూలవుతుంది. ఈ రెండింటినీ కలిపి మొత్తం పన్ను 3,500 రూపాయలు అవుతుంది. నగల బిల్లులో ఏ ఏ అంశాలుంటాయి? ఒక ఆభరణం కొనుగోలు చేసినప్పుడు బిల్లులో సాధారణంగా ఈ వివరాలు ఉంటాయి. బంగారం విలువ, బరువు, క్యారెట్లలో శుద్ధత ఆధారంగా లెక్కిస్తారు. తయారీ ఖర్చు, డిజైన్ కష్టతరమైతే తయారీ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది బంగారం విలువపై 8% నుంచి 25% వరకు ఉండవచ్చు. వేస్టేజీ ఛార్జీలు, తయారీ సమయంలో వృధా అయ్యే బంగారానికి వసూలు చేసే ఛార్జీలు ఇవి. జీఎస్టీ బంగారం విలువ, తయారీ ఖర్చులు, వేస్టేజీపై వేర్వేరుగా జీఎస్టీ అమలవుతుంది. తాజాగా కేంద్రం జీఎస్టీ రేట్లను అనేక వస్తువులపై సవరించినా బంగారం, వెండిపై మాత్రం మార్పులు ఏమీ చేయలేదు. అంటే బంగారం మీద 3% జీఎస్టీ, తయారీ ఖర్చుపై 5% పన్ను కొనసాగుతాయి. దీనివల్ల బులియన్ వ్యాపారులు, జ్యువెలరీ షాపులపై ఎలాంటి ప్రభావం పడదు అని నిపుణులు చెబుతున్నారు.